ఇది తుడిచి ఆరబెట్టానండి. ఇవి కోసుకొని కూర వండుదాము. బెండకాయ కూర.
వాషింగ్
బెండకాయ ఫ్రై కండి. ఇలా కడిగి తుడిచి కట్ చేసుకుంటే చక్కగా బాగా వస్తుంది పొడి పొడిలాడతా. తడివి ముక్కల మీద కోస్తే ముద్దలాగా వచ్చిద్దండి. ఈరోజు బెండకాయ కర్రీ టమాటా చారు పెట్టి చూపిస్తానండి. తాలింపులు తాలింపులు వేసుకోవాలి బెండకాయ ఫ్రైలోకి. ఎండుమిర్చి, బెండకాయ ముక్కలు వేసుకుందాం. బెండ తాలింపులు వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం వస్తుంది. ముందుగానే సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు మనకి ముద్ద కావదు.
బెండకాయ ఫ్రై తిప్పుతూనే ఉండాలి, మనం వదిలేస్తే అంటుకుపోతుంది. చారు పెడుతున్నాను. చారుకి మూడు టమాటాలు మూడు టమాటాలు కొంచెం చింతపండు, కొంచెం ఎండుమిర్చి వేసి కలిపి ఇట్లా పిసికేయాలి. ఎండుమిర్చి వేసేసి ఇంకా కారం వేసే పని ఉండదు, ఎండుమిర్చి వేసేసాంగా. చారులో మసాలా కూడా చూపిస్తాను. చారు మసాలా చారు ఇందులో చింతపండు, ఎండుమిర్చి, టమాటాలు వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, పసుపు ఇవన్నీ వేస్తాను. చారులో పసుపు వేసుకోవాలి. బెండకాయ ఫ్రైలో కూడా పసుపు పసుపు వేసుకోవాలి. చారులోకి మసాలా అదే చారు పొడి తయారు చేస్తాను. కొంచెం కందిపప్పు, కొంచెం జీలకర్ర చారు పొడికి. ఇది వచ్చి చారు పొడి. చారు పొడి వేస్తే చారు చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం మరిగేటప్పుడు వేస్తాను, కొంచెం మరగాలి. చారు మరుగుతుంది కదా, ఇలా మరిగేటప్పుడు మనం ఇట్లా ఇది వేసుకోవాలి చారు పొడి. చారు పొడులు అన్నీ ఉంటాయి, ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది.
తర్వాత పెడతా పొయ్యి మీద. ఫ్రై వేగుతుంది. ఇంకో ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. చారులో ఉప్పు వేద్దాం, కల్లుప్పు, ఎండుమిర్చి, తాలింపులు, ఐదు నిమిషాలు వేసుకోవాలి. చారులో కొత్తిమీర వేసుకుంటే మరిగేటప్పుడు బాగుంటుంది. ఇలా కారం వేసేద్దాం. వేసేస్తున్నాను.
బెండకాయ ఫ్రై అండి. చక్కగా ఇట్లా మనం తడి ముక్కలు తుంచుకున్నాం అనుకోండి, ఇట్లా పొడి పొడి ఆడుతూ వస్తుంది కూర, లేకపోతే ముద్దలాగా వచ్చింది. బెండకాయ ఫ్రై అయిపోయింది, చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి బెండకాయ ఫ్రై. టమాటా చారు అండి, టమాటా చారు కూడా అయిపోయిందండి, చక్కగా మరిగిపోయింది. ఈరోజు వంటలు ఇవేనండి.